ఈ సభించి కోరుతున్నాం సార్ తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ నిరవధిక కార్యక్రమానికి నిర్వహిస్తున్నటువంటి సభ కోర్చి మీడియా శ్రీధర్ గారికి మరియు షెఫీ గారికి అర్చన గారికి ఈ నిరవధిక సంఘలో పాల్గొంటున్న राष्ट्र राम उद्योगचर्स यूनिय्यदर्शि रापेन्द्र गार्मर्स यूनियर एनएलसी पूटे बाधार इतना धर्म सामज पार्टी जिला नायकों ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నా అందరికీ నమస్తే అందరికీ జై భారత రాజ్యం ముందుగా ఈ తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగులు చేస్తున్న ఈ సుదీర్ఘ పోరాటానికి నేను మద్దతు ఇవ్వడానికి రాలేదు మీతో కలిసి యుద్ధం చేయడానికి వచ్చాను మద్దతు అంటే చేసే పని కలిసి పోరాడటం అంటే మీతో కలిసి ఉండే వ్యక్తి ఎందుకంటే నామంతా ఒకే వర్గం మనం పీడింపబడే పీడితుల వర్గం మనమంతా బలహీనుల అట్టడుగు వర్గాల పేద అగ్రకాలతో సహా ఉద్యోగ సమాజంలో ఉన్న వేద పేద అగ్రవర్ణాలందరం కలిసి పోరాడుతున్న ఒక సుదీర్ఘ న్యాయమైన రాజ్యాంగబద్ధమైన నైతికమైన అన్ని అర్హతలు కలిగినటువంటి ఏకైక పోరాటమే ఈరోజు తెలంగాణలో జరుగుతున్న నిజంగా ఇంత పెద్ద పోరాటం అనేది ఎందుకు ఒక రాజ్యం ఐదే ఐదు సెకండ్లలో సంతకం చేసి మీ పని అయితే ఫైవ్ సెకండ్స్ ఫైవ్ తయారు చేయమని చెప్తే ఫైన్ తయారు కథలు చేయడం ఐదు గతలు ఆర్థిక శాఖ నుంచి పరిమితం ఇచ్చి గీతాలు చేయడం రెగ్యులైజ్ చేయడం ఏంటి సమయం పట్టింది ఎందుకు సమయం అంటే ఇప్పుడు పరిపాలిస్తున్న రాజ్యం పేద వర్గాలకు సంబంధించిన అత్తడుగు వర్గాలకు సంబంధించిన పీసీఎస్సి ఎస్టీ వర్గాలకు సంబంధించిన బలహీనులకు సంబంధించిన రాజ్యం కాదు కాబట్టి మన రాజ్యం ఇది కాదు మరి ఎవరి రాజ్యం ఇది ఇది అగ్రవర్ణ పెట్టుబడిదారి భూస్వాముల రాజ్యం ఇంకా చెప్పాలంటే ఇది రెడ్ల రాజ్యం మీకు ఇబ్బందిగా ఉండొచ్చు పలకడానికి మాట్లాడాలి మాకేమిది చెప్పడం కాబట్టి ఇది ఫస్ట్ ఫ్యూడల్ రెడ్డి రాజ్యం మొన్న దాకా ఉన్నది రాజ్యం ఇది రెడ్ల రాజ్యం మరి రెడ్డి వెరమాన ఇబ్బంది అయితే అగ్రవర్ణ అగ్రవర్ణ రాజ్యం కాబట్టి ఈ అగ్రవర్ణ రాజ్యానికి లక్ష ఎకరాల భూమి కలిగిన లక్షల కోట్ల ఆస్తి కలిగిన సినీ పరిశ్రమతో మూడు గంటలు మాట్లాడారు నేను మూడు నిమిషాలు మాత్రం మీతో మాట్లాడలేకపోతున్నాను అసెంబ్లీలో సినీ పరిశ్రమ గురించి రెండు గంటలు మాట్లాడారు కానీ మీ గురించి మాట్లాడలేకపోతున్నారు ఉల్టా మీ అందరికీ వరంగల్ పట్టణానికి వచ్చి మీ సమస్యని ఛాయి సేపు పరిష్కరిస్తా అని కేసీఆర్ లాగానే గోప్రమాటాయి ముఖ్యమంత్రి కానీ ఈ సమస్యలు పరిష్కరించడానికి ముందు రావాలి కారణం ఏంటి అంటే రెండు సమస్యలు కదా ఒకటి ఇది వ్యాపారం కాదు పెరుగు పెరిగే లాభం కాదు పోయి మీరంతా వెళ్ళి కూర అగ్రవారం కూ సంబంధించిన పరిశ్రమ కాదు అసలు ఉన్న టీచర్ల వ్యవస్థనే తీసేయాలని ఉన్న టీచర్ల వ్యవస్థను తీసేస్తే రాజ్యానికి లాభం అనుకో అట్లా ఆలోచిస్తున్న ఈ రాజ్యం కొత్త ఉద్యోగులు కొత్త టీచర్లను రెగ్యులరైజ్ చేసి మీకు జీతాలు ఇవ్వడానికి వాళ్ళకి మనసు కాబట్టి మనలాంటి బీసీ ఎస్సీ ఎస్టీ బలహీన అణగాన వర్గాలకి ఒక అద్భుతమైనటువంటి ఇలాంటి ఒక గొప్ప డిమాండ్ని పరిష్కరించడం అంటే రాజ్యం మీద వేల కోట్ల రూపాయల భారం పడుతుంది అణగాన వర్గాల పట్ల చిన్న చూపు తక్కువ చూపు దేవాల పట్ల ఉండేటువంటి చిన్న చూస్తే దీనికి కారణం ఎందుకంటే ఎన్నో వేల కోట్ల రూపాయలు ఒక వేల లక్షల కోట్ల మొగలాటానికి పోయిన ప్రభుత్వం లక్షల కోట్లు కాళేశ్వరం కానీ అణగారిన వర్గాలకు సంబంధించిన సంక్షేమ హి కావచ్చు ఇలాంటి ఉద్యోగ సంస్థలు కావచ్చు టీచర్లు కావచ్చు అణగారిన వర్గాల బాగుపోయే విద్యా వ్యవస్థని బాగు చేయడానికి అధ్యక్ష మనసు ఎందుకంటే మీ ద్వారా కోట్ల మంది బీసీఎస్కి సేల విద్యార్థుల జీవితంలో ఒక వెలుగును నిచ్చే వ్యవస్థ ఇలాంటి వ్యవస్థకి వ్యవస్థని ఈ కోర్టు ఇస్తే వచ్చే లాభం వాళ్ళకి ఏంటి ఎందుకంటే ముఖ్యమంత్రి క్యాబినెట్లో ఉన్న మంత్రులు ఐఏఎస్ ఆఫీసర్లు అగ్రవర్మ ఈ రాజ్యానికి సంబంధించి ఏ ఒక్క పిల్లవాడు ప్రభుత్వ స్పందో చదవచ్చు కాబట్టి ఈ వ్యవస్థ అవసరం ఈ ప్రభుత్వానికి సంబంధించి ఏ ఒక్కడు గవర్నమెంట్ హాస్పిటల్ తీర్చుకోవచ్చు కాబట్టి అది అవసరం లేదు అందుకనే ఈ రాజ్యాన్ని మెడలు వంచి దాన్ని డిమోర్టైజ్ చేసి ఆత్మరక్షణలో పడేసి నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజల్లో మీరు నైతికంగా నిలబడి వాళ్ళని ఆత్మరక్షణలో పడేసి ముఖ్యమంత్రికి శ్వాస ఆడకుండా చెయ్యగలిగేటట్టు మీ పోరాటాన్ని పదులెత్తించాలి ఇది హైదరాబాదులో జరిగితే నేను అనుకోవట్లే అని సాధన ఈ పోరాటాన్ని నూరి గడపాల లాగా గొడ్డల్లాగా నూరి పదినెక్కించే పోరాటం నల్గొండలో జరిగిద్దనుకోవటం హైదరాబాద్ హైదరాబాద్లో జరిగింది లేదు ఎక్కడ వాగ్దానం ఇచ్చిందో ఆ వాగ్దాన స్థలం ఏదైతే ఉందో అదే వాగ్దానం ఇచ్చిన ఈ వరంగల్ పట్టణంలోనే అతిపెద్ద పోరాటం చేసి తెలంగాణలో ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిఫెన్స్లో ఆత్మరక్షణలో పడేసి ఈ భూమి నుంచే మీ డిమాండ్ని సాధించాలి పోరాటం గౌత పోరా రూడిపత్రం విద్య రాజ్యాన్ని దిగ్బంధనం చేయాలి ఓట్ల దిగ్బంధనం చేయాలి న్యాయం కోరేవాడు ఆకలి ఉన్నవాడు మంట మండినోడు పోరాడే సంకల్పం ఉన్నవాడు తెగించాల్సి తెగించాలి బలమైన ఆలోచనతోటి వ్యవస్థని దిగ్బంధనం చేయాలి ఆ చురుకు ఆ మంట ఆ వేడి ఆ తెగ ఆ ఊపిరి ఆగిపోవాలి రాజ్యాన్ని ఆ స్థాయిలో పోరాడడానికి మీరు సంకల్పిస్తే మీ పరేట్ని మీ ఇట్లే పక్కన కూర్చొని యుద్ధకళ లేకుండా కూర్చుంటే వాడి చోర కళలో ఉంటుంది వాడి చోర కళ మన యుద్ధ కళ యుద్ధ కళ మరి మన యుద్ధ కళ ఉందా ఒక డల్ అయిపోయినట్టు ఉందా మనకి జ్వరం వచ్చినట్టుందా అది ఉంటుంది జ్వరం రా జ్వరం వేసేయాలి వాడికి జ్వరం వేసేయాలంటే మన పోరాటాన్ని పెంచాలి పన్ను స్త్రీ పరిశ్రమ అంటే ఇలా కూర్చున్న పరిశ్రమ పెద్దలు చూడడం ఏమో ఒక్కడు ఐదు వందల కోట్ల తక్కువ లేదు ఒక్కొక్కరు సీనియర్ చూడండి సినీ పరిశ్రమ పెద్దలో ఒక్కడు బీసీఎస్ కూర్చోాలి దీన్ని ఒక్కడు బేదోడు కుర్చాలి వీళ్ళను ఆక్రమించిన హైదరాబాద్ చుట్టుపక్కల సినీ పరిశ్రమ దగ్గర ఉన్న భూమి ఒక లక్ష ఎకరాలు వీళ్ళ దగ్గర ఉన్న సొమ్ము లక్షల కోట్ల రూపాయలు వీళ్ళకి ప్రభుత్వం ఇచ్చినటువంటి స్టూడియోల నిర్మాణానికి సినిమాలను నిర్మించుకోమని స్టూడియోలు ఇస్తే వ్యక్తిగత వ్యాపారాలు చేసుకునే ఈ స్టూడియోల భూములు పన్నెండు వందల ఎకరాలు మీరు ఊర్చోబెట్టి మాట్లాడుతున్నారు మీరు ఊర్చున్నదేమో ఈ వ్యక్తులు ఈ బజార్లో ఊజున్నారు అందుకనే మీ ద్వారా తెలంగాణ విద్యా వ్యవస్థకి ఒక విద్యను అందించే శక్తి ఉంది సృజనాత్మకతను అందించే వ్యక్తులు ఉంది బిడ్డని కూర్చోబెట్టి పాఠలు చెప్పగలిగి వాళ్ళకు కావాల్సిన వనరులు శిక్షణ అందించగలిగే శక్తి సామర్థ్యం మిమ్మల్ని అన్యాయం చేయడం అంటే అర్థం తెలంగాణ రాష్ట్రానికి విద్యని అందియకపోవడమే రెండు ఒకటే అన్యాయం చేయడం భారతదేశంలో ఏ భారతదేశంలో ఏ రాష్ట్రంలో సర్వ లేదో ఆ రాష్ట్రంలో విద్యాసాక్షికి డబ్బులు లేదు భారతదేశంలో ఏ రాష్ట్రంలో విద్యా విద్య లేదు అతి తక్కువ నిర ఉందో ఎక్కడ విద్య సర్వనాశనమైందో అయిందో ఆ రాష్ట్రంలోని విద్యాసాక్షికి విద్య కేటాయించే బడ్జెట్ ప్రపంచంలో ఏ దేశంలో చదువు లేదో ఆ దేశానికే ఇక్కడ కేటాయించే పైసలు ముప్పై శాతం ఇంటికి కేటాయించాలి అంటే మూడు లక్షల కోట్ల రూపాయలలో మూడు లక్షల కోట్ల రూపాయల తెలంగాణ రాష్ట్ర బడ్జెట్లో ఒక లక్ష కోట్ల రూపాయల పైసలు విద్యాశాఖకే కేటాయించాలి కానీ కొన్ని లక్ష కోట్లు ఏమన్నా యాభై వేల కోట్లు మన కుటుంబాలే తాగిపోయింది అంటారు యాభై వేల కోట్ల రూపాయల పైసలు మన చుట్టాలు మన కొన్ని మన కుటుంబాలే కానీ వాళ్ళు పైసలు వస్తారు ఇంకొక యాభై వేల కోట్లు కలిపితే లక్ష కోట్లు విద్యాశాఖ కేటాయిస్తే మన సమస్యలన్నీ పరిష్కారం ఇప్పుడు వాళ్ళు ఎందుకు చేయట్లేదు మీ డిమాండ్ బయట వాళ్ళకి ఆ డిమాండ్ వేసి ఆర్థిక శాఖను అందరు నడిచి వాళ్ళు పైసలు ఇవ్వాలి పైసలు ఇవ్వాలంటే ఎంత అలాగే పైదలు లేవు వాళ్ళ పైసలు ఎందుకు లేవు నువ్వు ధనవంతుల దగ్గర తెలంగాణలో ఉన్న కోట్లకు పడగలించిన రెడ్డి కాదు భూస్వామి పారిశ్రామిక నేతల దగ్గర పైసలు వసూలు చేసే చట్టాలు నువ్వు తయారు చేస్తే మూడు లక్షలు కాదు ముప్పై లక్షల కోట్ల రూపాయలు ధనవంతుల దగ్గరనే తీసుకొచ్చి రాజ్యాన్ని తీసుకురావాలి నువ్వు ఆ పని చేస్తావచ్చి అంటే నీ రాజ్యం ఎవరికి కాపాడుతుంది ధనవంతుడి కోట్లకు పడగలిసిన వాళ్ళని రెడ్డి వల్ల అగ్రవతులకు నువ్వు వాళ్ళ దగ్గర పైసా వసూలు చేయవు కాబట్టి ఈ రాజ్యానికి అటు రాదు కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే ఈ రాజ్యం మీద మన పోరాటాన్ని పదురెక్కిస్తారు పోరాటాన్ని పదులెక్కిస్తారు ఆ పదును మీ నుంచి రాకపోతే ఈ మరింత ఉద్యమ నిర్వాహకులకి రాజు నాయకులు ఎందుకని మన ఆనందం నాకు తెరాలన్నాను ఇంకా క్లీరు చక్కగా రాష్ట్ర ప్రభుత్వం ఈ సమస్యని పరిష్కరించే ధైర్యం చేయాలని ఫస్ట్ పాయింట్ ఎందుకు అంటే రాజ్యం మీద శ్రీ గావ బయకలేదని అనుకుంటారు ఈ పరిష్కరించాలంటే ఆ రాజ్యం మీద వందల కోట్ల రూపాయల భారం పడుతుంది మరి పరిష్కరించడానికి కావలసిన నైతికమైన కమ్ము పరిష్కరించుకునే బిగారి పరిష్కరించుకునే అర్హత అన్నీ మీకు అర్హతలు ఉంది పరిష్కరించడానికి అది పైకర్లు కాబట్టి ధైర్యం చేయాలంటారు అయినా పరిష్కరించాలి ఇప్పుడు ఏం చేయాలి ఇప్పుడు ఏం చేయాలంటే రాజ్యాన్ని భీములు వేస్తారు రాజ్యాన్ని ఆత్మరక్షణలో పడాలి చెయ్యకపోతే వాళ్ళ పనులు నగ్నంగా నాలుగు కోట్ల మంది మధ్య పరువు పోవాలి అది జరగాలంటే ఇష్యూ బహిర్గతమై రాజ్యాన్ని ప్రభుత్వాన్ని నిస్పందనం చేసి ఊపిరాడకుండా చేస్తారు అది మీరు చేయాలీ వల్ల అయితే అయితే పని అయిపోతుంది అది చేయకపోతే పని ఇది మీరు ఆలోచించుకోవాల్సిన విషయం చాలా డెమోక్రాటిక్ గా టీస్ఫుల్గా రాజ్యం మొత్తాన్ని నిర్బంధం చేసి ప్రభుత్వాన్ని చేసి ఈ రాజ్యాన్ని పరిష్కరించే అంతే ఒక పెద్ద సమస్యలు దీంట్లో ముడిపోయి ఉన్న సామాజిక విషయం ఏంటంటే విద్య విద్య తెలంగాణ కోరుకున్నది జోగింది తెలంగాణ రాష్ట్రం విద్య లేకుండా చేసింది ఇక్కడే మీ వాళ్ళు కూడా విద్య చేసి లేకుండా చేసి ఈ రాజ్యమే మనకి విద్య లేకుండా చేసి వైద్యులు లేకుండా లేదు ఈ రాజ్యమే భూమి లేకుండా చేసి అదే తెలంగాణని మనం కోరుకున్నాం వచ్చింది తెలంగాణ తెలంగాణలో ప్రధానంగా కావాల్సిన ఫస్ట్ డిమాండ్ ఏంటి యూరప్లో పోరాటాలు ఎట్లా చదివి ప్రపంచాన్ని వెళ్తాడో అలాంటి చదువులు తీసుకొచ్చి తెలంగాణ పోరాటాన్ని ఏర్పాటు ఇది ఫస్ట్ డిమాండ్ యూరోప్లో ఉన్న టీచర్ అలాగా మీరు కదా ఇది అంటే ఇంకో బట్లేదు తగ్గినట్లేదు అది పచ్చినట్లేదు తగ్గినట్లు కూడా బతుకున్నారు అందుకని అదేదో సమరం చేస్తే అవసరం అందుకని మీ పోరాటాన్ని పలుకురాలు గడ్డ దాటగడే పోరాటానికి బదిలీ యుద్ధం చేయాలి పోరాటం చేయాలి తెలంగాణ పోరాటంలో అందరూ పాల్గొన్నారు కానీ తెలంగాణ పోరాటంలో అందరూ పాల్గొన్నాం కానీ తెలంగాణ వచ్చిన తర్వాత మాత్రం ఆ పోరాటం ఎందుకు వాళ్ళ రాజ్యాన్ని నిర్మాణం చేయడానికి అందరి శక్తిని వాడుకునే రాజ్యాన్ని ఇచ్చారు తెలంగాణ రాజ్యం మనమేదో తెలంగాణ రాష్ట్రం అనుకున్నాం వాడే తెలంగాణ రాజ్యం అనుకున్నాం అది మనం మనకు రాష్ట్రం అని చెప్పి మనకి రాష్ట్రం అని చెప్పి కానీ వచ్చేది రాష్ట్రం కాదు రాజ్యం రాజ్యం అని చెప్తే రాజ్యం ఎవరికైనా అనుకోండి రాజ్యం ఎవరికైనా వెళ్తే రేట్లకు వేల కొరకు పోతుంది కాబట్టి వాళ్ళ రాజ్యం కోసం తెలంగాణ యుద్ధం ఎట్లయితే సాధించిన తెలంగాణలో మనకు రావాల్సిన అప్పుల కోసం కూడా అభివృద్ధి చేయాలి రోడ్ల మీద వంట వార్కులు మీరు మొత్తం హైవేలు మొత్తం పని నువ్వు చేయాలి మాసారి పోరాడుకు చేయాలి చేస్తే అప్పుడు మంట దగ్గర గవర్నమెంట్ మంట దగ్గర నువ్వు మంట దగ్గర చల్లడి వాతావరణం కాబట్టి నీ మాట్లాడాలి పరిశ్రమ అల్లు అర్జున్ కానీ ఇస్తుంది అల్లు అరగినేస్తుంది మీ ఆకలి మీ గొంతు మీ మతం మీ బాధ నీ అన్యాయం గవర్నమెంట్ గల్ కూడా మధ్య అల్లు అర్జున ఐరన్ కట్టుకునిస్తాడు కాబట్టి మీ ఆకలి గవర్నమెంట్ గలపన్నాయి మేము ఇప్పుడు మీరు దాడిదం అరవై ఐరన్ కట్టినాయి చెల్లుడికి ఇప్పుడు ఏసీపీ దాగండి మళ్ళీ చైనా కూడా చైనా పోవటం ఐలక్షలు అలా పడి కట్టింది మీరు కూడటం మీ ఆకలి మీ బాధ రాష్ట్ర ప్రభుత్వానికి కావాలి అంటే ఒక్కొక్క విషయం తీసుకొచ్చి అందరికీ ఆవాహించేసరికి మీ ఆకలి కాదరు రాజ్యానికి ప్రభుత్వానికి ప్రజలకి సమాజానికి దేశానికి ఓట్ల మంది ప్రజలకి మీ ఇష్యూ అర్థం కాదు ఒక్క నడుస్తున్న లేచి అది అది అనేది ఆయన విషయం ప్రధానమంత్రి అనుమాని అనుమాని తీసుకొచ్చి కాబట్టి తొంభై రెండు సంవత్సరాలు ప్రతి ప్రధానమంత్రి దేశం అనుకోకుండా ఆర్థిక మంత్రి మంచి పేరు తెచ్చుకుంటూ పోయి సంపూర్ణమైన జీవితం అనుభవిస్తూ చచ్చిపోయింది ఆయన చనిపోయింది మంచిపోయేది అందులో బాధ్యత మంచి జీవితం కానీ ఎదుగు వస్తారు కదా మీరు తగలేదు అది ఎక్కడ లేని తెలంగాణకి ఎక్కడ లేని బాధ మన్మోహన్ సింగ్ ఇంట్లో ఏడుతారు లేదని మీరు ఏతారు సహానుభూతి మంచిదే ఆయన పరిపూర్ణమైన జీవితాన్ని గడిపి సంపూర్ణమైన జీవితాన్ని కలిపి మరణించిన ఏకైక నెక్తి ప్రధాని మన్మోహన్ సింగ్ ఆయన పదండి కానీ ఈ మీ సంవత్సరాల ఈ ముప్పై ఏదో ఈ మీ సంవత్సరాల అందుకని నేను కూడా మన్మోహన్ సింగ్ లాగా పరిపూర్ణంగా వస్తానని కోరుతుంది వాళ్ళ మోడీ అన్న అసంపూర్ణ జీవితం జీవితాన్ని పెళ్ళిపడాది లేదు మనోజుని సకూర్ చెప్తున్నారు మంచి నేను మంచి సిటిజన్గా చేసుకుంటే అలాగే పూర్వం కూడా బెడ్ ప్రాంతం కానీ ఈ సహర గురించి మాట్లాడాలి అందుకని ఈ యొక్క పోరాట రూపాన్ని మీ రాష్ట్ర నాయకత్వం మీరు కలిసి మంచిగా పోరాటాన్ని అత్య అత్యద్భుతమైన పోరాట రూపాలు ఎంచుకొని రాజ్యాన్ని ఆత్మరక్షణలో పడేసి సమస్య చాలా పెద్ద జరిమేది ఎందుకంటే వేల మంది ఎంప్లాయీసు వీళ్ళకి వందల కోట్ల రూపాయల బడ్జెట్ అవసరం రాజ్యం బున్న రాజ్యం అట్లా తాత్కాలికంగా తీరత నడుపుతుంది వాళ్ళ దగ్గర పైసలు లేవు కానీ మీరు బలమైన పోరాటం చేస్తేనే పరిష్కరించేస్తా పెద్ద పోరాటం చేయాలా లేకపోతే నాలుగే రోజు ఇల్లు ఫోన్ పట్టుకొని పెట్టుకుంటూ పోవాలి మీకు అందుకని మీ పోరాటాన్ని మంచిగా పర్యటించి చేస్తే నలభై ఐదు గంటలు మీ జీవో ఉండదు ఫార్టీ ఎయిట్ అవర్స్ చక్కని పోరాటానికి వరంగల్ నేను రూపకల్పన చేసి ఇది చల ప్రభావం కాబట్టి ఈ భూమి మీదనే ఈ వరంగల్ భూమి మీదనే ఈ సమస్యను పరిష్కరించే విధంగా ఇక్కడే ఈ భూమి మీద జీవన అట్లాంటి పోరాటాన్ని తెలబడాలని కోరుకుంటున్నా ప్రజాస్వామ్యం అంతా చేయాలని శాంతి సామర్థిక తెలియజేయాలని భారత రాజ్యాంగ బద్దంగా బయపించాలని

ప్రజల సమస్య మారు ప్రజల సమస్యల నుంచి పోరాడమే పార్టీల యొక్క పని మద్దతు అంటే అవుట్ సైడ్ నుంచి ఇన్సైడ్ లోపలి మనమంతా ఒక వర్గం పేద వర్గం పేద వర్గం కట్ పేదవర్గా అనేది ఒక వర్గం అనేది ఒక కుటుంబంలాగా దొరదాం వరంగల్ ఉమ్మడి జిల్లాలో ఐదు మంది ధర్మ సమాజ పార్టీ కార్యకర్తలు ఉన్నారు మీ వరంగల్ జిల్లాలో ఐదు వందల మంది కార్యకర్తలు ఉన్నారు మోరాడు అన్నట్టే ఐదు వందల మంది కార్యకర్తలు మీరు కలిసి ఎంతకైనా చేయించుకోరాన్ని రెడీ ఈ క్షణమే మీ మీరు నరియా కాలాన్ని నేను అనట్లే అంత అంత ఉద్యోగ రీత్యా ఒక సిస్టమ్ ఆ సిస్టంలో మీ నాయకత్వం చూస్తే మాట్లాడుకొని పోరాట రూపాన్ని మరింత సమీక్షించిన రూపాన్ని తయారు చేసుకొని సమస్యని త్వరగా పరిష్కరించుకొని మంచిగా పరిష్కరించి అంతా మీరు సమస్య అలాగే అసలు అక్కడ పోకుండా మీరు సంపూర్ణమైన ఆరోగ్యాలతో ఇూరేళ్ళు గొప్పగా జీవించడానికి భారత రాజ్యాంగంలో ఉన్న ఆశయాన్ని అమలు చేసి తెలంగాణలో ఉన్న కోట్ల మంది ప్రజలను విద్యార్థులుగా మార్చడానికి నా బిడ్డల కోసం చేసే పోరాటం మీ పొట్టల కోసం ఒకటే సార్ మీరు బాగుంటే విద్యాశాఖ బాగుంది మీ బాగుతే విద్య అద్భుతంగా తయారు చేస్తారు ఈ పోరాటాన్ని మరింత అద్భుతంగా తయారు చేస్తే రూపకల్పన చేసి ఆ పోరాటం యొక్క కొత్త రూపాన్ని మీ త్వరలో వినాలని కోరుకుంటున్నాడు మీ అవసరం నా పోరాట కూడా